హయ్యర్ పింఛన్ సమస్యలు పరిష్కరించండి. హయ్యర్ పింఛన్ పొందడానికి ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ కోరింది. సంఘం నేతలు హైదరాబాద్లోని రీజనల్ పిఎఫ్ కమిషనర్ని అయితే కలిశారన్నమాట. ఆయా సమస్యలపై వినతి అందజేశారు. ఆర్టీసీ ఉద్యోగులకు చెందిన 2013-17 వేతన సవరణ ఆలస్యంగా జరిగినందున వాటి అమలు తేదీలను పరిగణలోకి తీసుకుని పింఛను మంజూరు చేయాలని కోరారు. కొందరు ఉద్యోగులను ఈపీఎఫ్ఓ వివరణ కోరగా వాటిని ఇచ్చినా సరే 3000 మంది పింఛన్ నోటీసులు అయితే తిరస్కరించారని పేర్కొన్నారు. వాటిని తిరిగి పరిశీలించి అర్హత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మెయిల్ ద్వారా వచ్చిన డిమాండ్ నోటీసులకు కొందరు ఉద్యోగులు చూసుకోలేకపోవడంతో గడువులోపు డబ్బు కట్టలేకపోయారని వారికి మరో అవకాశం ఇవ్వాలని కోరారు. ఉద్యోగి వివరాలు మార్పు చేసుకునేందుకు ఇచ్చిన జాయింట్ డిక్లరేషన్ SOP 3 పరిష్కారంలో జరుగుతున్న జాప్యాన్ని నివారించాలని కోరినట్లు చెప్పారనమాట. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అయితే ఈపీఎఫ్ఓ ఆఫీస్ అయితే లేదు. ఈ ఈపీఎఫ్ఓ ఆఫీస్ అనేది హైదరాబాద్లో ఉండడంతో ఏపీలో ఉన్న ఉద్యోగులందరూ కూడా వీరందరూ అక్కడికి వెళ్ళే పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడు అక్కడికే వెళ్ళి ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది. హయ్యర్ పెన్షన్ కోసం సమస్యలు అయితే పరిష్కారం కోసం తిరుగుతూ ఉన్నారన్నమాట నాయకులందరూ కూడా. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.